నమస్కారం స్వామి. kumbh mela అంటారు కదా, kumbh mela అంటే ఏంటి? అసలు kumbh mela యొక్క హిస్టరీ అంటే చరిత్ర, దీని గురించి చాలా మందికి తెలియదు. దీని గురించి కొంచెం వివరంగా చెప్పండి మా ప్రేక్షకులకు.
చూడండి, kumbh mela అనడంలోనే కుంభ అంటే చాలా వ్యక్తులు రావడం, ఉన్న పరిమితి కంటే ఎక్కువ పరిమాణంలో భక్తులు రావడం. చూడండి, ఘనమైన చరిత్రని మనం రాసుకున్నందువల్లే ఈరోజు kumbh mela అని బిరుదు వచ్చింది. కుంభమేళాలో చూడండి, 4 రకాల కుంభమేళాలు ఉన్నాయి, చాలామందికి తెలియదు. ఒకటేమో 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, ఒకటేమో 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, ఇంకొకటేమో 18 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, 18, 12 సంవత్సరాలకు ఒకసారి, ఇంకొకటేమో 116, 112, 114 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అంటే నక్షత్ర తిథులను బట్టి 4 సార్లు జరిగే దాన్ని kumbh mela అంటారు. చూడండి, 112 సంవత్సరాలకు ఒకసారి జరిగే kumbh mela ఇప్పట్లో లేదు. ఎందుకంటే ఒకటేసారి జరుగుతుంది, ఒక మనిషికి ఒక లైఫ్ టైంలో ఒకేసారి kumbh mela. అది 100 సంవత్సరాల చరిత్ర కాబట్టి అన్ని సంవత్సరాలకు ఒకసారి వచ్చే చరిత్రని kumbh mela అంటారు. దాన్ని కుదించుకొని మనం 12, 6, 3 సంవత్సరాలకు చేస్తూ వస్తున్నాం. అర్ధ kumbh mela 12 సంవత్సరాలది.
అవును.
తర్వాత మీరు అన్నట్టుగా పూర్ణ kumbh mela 6 సంవత్సరాలకు వస్తుంది. తర్వాత మగు kumbh mela అంటే చిన్నది, అంటే 3 సంవత్సరాలు. ఇలా 3 కుంభమేళాలనే మానవుడు నాకు తెలిసి ఎక్కువ శాతంగా చూడగలడు. అంటే 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి మహాకుంభమేళని చూడడం చాలా తక్కువ శాతమే. మీరు అన్నట్టుగా kumbh mela అనేది ఏంటంటే మిత్రమా, 4 వివిధాలైన భక్తిని చాటడమే kumbh mela యొక్క విశిష్టత. ఇప్పుడు కుంభమేళాలో అంతమంది భక్తులు వస్తూ ఉంటారు, అఘోరాలు, నాగసాధువులు, శివసాధువులు వస్తూ ఉంటారు. ఇది వారి యొక్క భక్తికి తారతమ్యం. ఎందుకంటే మొట్టమొదట kumbh mela అనగానే అఘోరాలు సాధువులే కనబడతారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు అఘోరాలు కానీ, నాగా సాధువులు కానీ, శివభక్తులు కానీ వీళ్ళంతా వస్తారు కదా, అసలు వీళ్ళు రావడానికి గల ముఖ్య కారణం ఏంటి అసలు?
చూడండి, భక్తిలో మనం 100% మాట్లాడుకుంటూ ఉంటే ఏ దేవుడు కూడా మనల్ని రమ్మని ఆహ్వానం అయితే ఇవ్వడు. భక్తులని పరమాత్ముడు రప్పించుకుంటాడు. నన్ను పిలవలేడు తండ్రి, నేను పోవాలంటే నాకు డబ్బుల ఖర్చులు, బస్సుల ఖర్చులు అనేది ఆలోచన చేయకూడదు.
ఇంకోటి ఏంటంటే స్వామి, కుంభమేళాకి లక్షల కొద్దీ ఈ అఘోరాలు కానీ, నాగ సాధువులు కానీ, శివ సాధువులు కానీ వీళ్ళంతా వస్తారు. లక్షల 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 మంది వస్తారు. అసలు అట్లా రావడానికి ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళంతా, ఎట్లా?
చాలా ఘనమైన మాట అడిగారు మీరు. చూడండి, మహాచరిత్రలో మాట్లాడుకుంటే మనము చాలామందికి చాలాసార్లు వ్యూవర్స్కి మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది మిత్రమా. మీరు చాలామంది ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను, కానీ బలమైన క్వశ్చన్స్ ఎవరు అడగకపోవడం చేత నేను చాలా చాలా చిన్నగానే వాళ్ళకి విలువైన సమాచారమే అందించాము. చూడండి, మీరు అడుగుతున్న అత్యంత చారిత్రాత్మకమైన విషయాన్ని తెలుసుకుంటే కుంభమేళాకి అంత ప్రత్యేకత ఎందుకు వచ్చింది అనడానికి ముందుకు అసలు kumbh mela ఎందుకు జరిగింది అంటే చూడండి, మీకు బాగా తెలుసు, మన భూమండలం మీద భారతదేశానికి ఒక అఖండ చాలా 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 గొప్ప చరిత్ర ఉంది.
అవును.
గోపురాలు, గుడులు, గుడుల కింద ఎంతో విలువైన సమాచారాలు, తాళపత్రాలు, పురాణాలు, శాస్త్రాలు, శాస్త్ర జ్ఞానాలు రాశాం మనం. వీటిపై దండయాత్రలు ఎక్కువ జరిగాయి. చాలా సంవత్సరాల క్రితం వెళ్ళి చూస్తే ఆఫ్ఘాన్ అన్న దేశం చాలా మట్టుకు భూమండలం మీద మన భారతదేశాన్ని ధ్వంసం చేసిన దేశాల్లో మొదటి స్థానంలో ఉంది.
మన ప్రజలకు ఏం తెలుసు అంటే kumbh mela అంటే వెళ్ళి గంగానదిలో స్నానం చేయాలి, పాపాలు పోతాయి, అవే తెలుసు.
గంగానదులు అలా చేయాలి. అయితే kumbh mela కి విశిష్టత ఆ విధంగా తెలుసు, కానీ చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఏంటంటే ఇప్పుడు దక్షిణామూర్తి మీకు ఉన్నాడుగా, ఇప్పుడు మనం చూస్తాం.
ఆ విశిష్టత అంటే ఏమీ తెలియదు.
ఇప్పుడు దక్షిణామూర్తి ఏం చేశారు, ఆయన గారి యొక్క మహానుభావుడు, కారణజన్ముడు ఆయన. ఇప్పుడు దక్షిణమూర్తి చేసిన అత్యంత ముఖ్యమైన గొప్ప కార్యక్రమం ఏంటంటే, ఆయన పుట్టినప్పుడు భూమండలం మీద ఎన్ని దండయాత్రలు జరుగుతున్నాయే నా భారతదేశం మీద వస్తున్నారు, పూర్తి స్థాయిలో విగ్రహాలని గుడులని ధ్వంసం చేసేస్తున్నారు. ఆఫ్ఘాన్ అనే ఒక దేశాన్ని ఏ విధంగా మట్టు కరిపించాలి, అసలు ఏం చేయాలి, నా వల్ల కావట్లేదే, తిరుగుబాటు చేద్దామంటే నేను ఒక్కడనే, బలం అంత బలంగా లేదు నా దగ్గర, సైన్యం అంత బలగం లేకపోయాగా.
బలగం లేదు.
చాలా గొప్ప ఆలోచనని ఆయన ఏం చేశాడంటే అంతటి బాధని ఒక ప్రకటన చేశాడు. అఖండ భూమండలం మొత్తంలో ఎవరైనా సాధువులైనా సన్యాసులైనా మానవ జన్మెత్తేసి జీవితం మీద విరక్తి పుట్టి సంసార సాగరంలో ఈదలేక నేను ఈదలేను, నన్ను ఎవరైనా కాపాడండి అన్న ఒక మహత్తరమైన సమాచారాన్ని పంపించి ఆయన చెప్పింది ఏంటంటే, నేను వాళ్ళకి ఒక దీక్షని ఇస్తా, దాని పేరు ఊరూరా చెప్పుకొని గొప్ప చరిత్రని సంపాదించే విలువనిస్తా, సన్యాసాన్ని పుచ్చుకోవడానికి నా దగ్గర రావచ్చు, ఎప్పుడు భగవంతుడు ధ్యానంలోనే ఉండవచ్చు అని చెప్పి ప్రకటన చేస్తే 500 మందిని సేకరించాడు ఆయన. ఆ యొక్క మాట చెప్పిన తర్వాత చాలామంది వచ్చారు. కొంతమంది సంసారం చేసి ఇంకా మా వల్ల కాదు ఈ జీవితం అని, కొంతమంది ఏమో బ్రహ్మచారితంలో ఉండి, కొంతమంది ఏమో వేరే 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 పరీక్షలలో ఓడిపోయి జీవితంలో విరక్తి పొంది ఇలా 500 మందిని సేకరించేసి వచ్చారు.
అసహనానికి గురయ్యి వచ్చారు.
అంటే వాళ్ళ జీవితం మీద కొన్ని సందర్భాలు ఓడిపోవడం చేత దక్షిణమూర్తి యొక్క విషయాన్ని, వివరణని, విలువని సంపాదించుకోవడానికి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఆయన గారు వాళ్ళకి చెప్పారు ఏమని, దండయాత్రపై కలగాల్సిన మహత్తరమైన ఆలోచనని ఓం నమ శివాయ అంటే శివుడు మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మన ఇంటిపై, మన ఒంటిపై, మన సంసార జీవితాలపై ధ్వంసానికి వస్తున్న ఈ భూమండలంపై తిరుగుబాటు చెయ్యాలి. చేసిన రోజు, గెలిచిన రోజు మనము మనం అనుకున్న రీతి, మనం అనుకున్న స్థాయిని చేరుతాము అన్న ఒక మహత్తరమైన సమాచారాన్ని భక్తులంతా వీళ్ళు సన్యాసత్వాన్ని తీసుకొని పూజలు, పురస్కారాలు, కఠిన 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 శిక్షలను అనుభవించి 10,000 మంది దండయాత్ర అప్పుడు వచ్చారు వాళ్ళు. ఆఫ్ఘాన్ నుంచి మళ్ళీ దండయాత్ర వచ్చిందన్నమాట మిత్రమా, చరిత్రలో రాసింది ఇదంతా. ఆఫ్ఘాన్ నుంచి వాళ్ళు 10,000 మంది దండయాత్ర భూమండలానికి మన భారతదేశం కాడికి వచ్చినప్పుడు వీళ్ళు 500 మంది, వాళ్ళు 10,000 మంది. వీళ్ళు అన్నది ఏంటంటే ఒకే ఒక్క ఉత్కంఠమైన స్వరం, ఓం నమ శివాయ నమః అనే గట్టి మాట.
ఓం నమ శివాయ నమః అని 500 మంది ఒకటేసారి అలా ఉత్కంఠమైన స్వరంతో అరిచినప్పుడు ఒకే ఒక్కసారికి 1000 గుర్రాలు భూమండలంపై ప్రాణాన్ని వదిలాయి. ఆ సందర్భం చరిత్రలో రాసింది మిత్రమా, మీరు తెలుసుకోవచ్చు.
హ్మ్.
చరిత్రలో జరిగిన భూమండలం మీద జరిగిన kumbh mela చరిత్ర విషయం ఏంటి అని చెప్తే చెప్తారు.
ఆ
అలాంటి విషయం తెలుసుకోవాలి. ఓం నమ శివాయ అనేసరికి ఆ యొక్క 500 మంది కఠినమైన దీక్ష, కఠినమైన ఎంతటి కఠినమైన శరీరాన్ని అదుపులో పెట్టి ఒర్రిన ఆ ఒక్క అరుపు 1000 గుర్రాలను పడుకోబెట్టింది మిత్రమా.
అంత పవర్ ఉంది. అంత పవర్ ఉందంటారు.
అంత పవర్ ఓం నమ శివాయ. ఆ 1000 గుర్రాలు పడుకున్న తర్వాత సైన్యంలో కొంతమంది మన ప్రాణాలు చాలా తక్కువ శాతంగా, ఎక్కువ ప్రాణాలు అవతల వ్యక్తిపై దండయాత్రలో వీళ్ళు విజయం సాధించారు. ఏమని? ఓం నమ శివాయ అని అరుచుకుంటూ పోవాలి, అవతల వ్యక్తిపై దండయాత్ర చేయడమే. ఓం నమ శివాయ అనాలి, దండయాత్ర చేయాలి. అంటే మనం దండయాత్ర చేయలేదు అక్కడ. నా ఇంటిని, నా ఒంటిని, నా తల్లిని, నా బిడ్డని, నా యొక్క సంసార జీవితం వైపు దండయాత్ర చేసిన వాడిని మేము ధర్మంగానే తలలు తీసేస్తున్నాము అని తల తీశారు వాళ్ళు. మొదట వాళ్ళు తీసిందే తల. ధర్మసాక్షిగా వాళ్ళు ఓం నమ శివాయ అని తలని తీసేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్న మహాకుంభమేళాకి మొట్టమొదటి చరిత్ర తలలు ఉన్నాయి. తల తీసేస్తారు వాళ్ళు అంతే.
హ్మ్.
వచ్చేసి సాధువులు, నాగసాధువులు, అఘోరాలు మొట్టమొదట నేను నిన్ను ధర్మానుసారంగా, ధర్మానికి విరుద్ధంగా చంపట్లేదు, ధర్మ ప్రకారంగానే చంపుతున్నాను, ఓం నమ శివాయ పరమాత్ముడి ఆజ్ఞతో పాటే చంపుతున్నాము, తండ్రి నీకు సాక్షి అని తల తీసేస్తాడు మిత్రమా.
హ్మ్.
అలా తలలు తీసిన తర్వాత మనం కూడా 100 మంది ప్రాణాలు కోల్పోయాం. ఇక్కడ 500 మందిలో 100 మంది మనం కోల్పోయిన తర్వాత 400 మంది వెనక్కి తిరిగాం.
ఆ యుద్ధంలో.
చరిత్రకి ఒక నానుడి పలికిన తర్వాత ఈ 400 మంది ఒక్కొక్క వ్యక్తి 5 మందిని తయారు చేయాలి ఒక సాధువులాగానే ఒక లక్ష్యాన్ని దక్షిణామూర్తి గారు పెట్టారు.
హ్మ్.
మహనీయుడు కారణజన్ముడు పెట్టాడు. ఒక్క వ్యక్తి 5 మందిని చేయాలి సాధువులా. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు సుమారు 60-70 మంది శిష్యులు ఉన్నారు.
అది సాధ్యమయ్యే పైన అంతమందిని తయారు
5 మందిని చేయలేరా ఒక సాధువు?
హ్మ్.
ఇంకొక 5 మందిని సాధువు. ఇప్పుడు మీరు అంటున్నారు చేయలేరని. ఇదే భూమండలం మీద విరక్తి చెంది మానసికంగా ప్రశాంతత లేక ఏదో ఒక దారి దొరకాలి అని తిరుగుతున్నారు లక్షల్లో ఉన్నారు మిత్రమా. ఇప్పుడు దారి లేదు, దక్షిణమూర్తి లేడు అంతే. కానీ శిష్యరికానికి, శివుడి యొక్క భక్తికి, మీరన్న అఘోరానికి, మీరన్న సాధువుకి, మీరన్న నాగసాధువులకి దారి చూపిస్తే లక్షల్లో ఇప్పటికీ కూడా మహాశివుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓ
కావాలంటే చూడండి, ఒకప్పుడు వేరే దేశం నుంచి వస్తున్నారు, కానీ ఇప్పుడు చూడండి, మానసికంగా మనసుని గెలవడానికనే మనిషికి మనిషి యుద్ధం చేసుకోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నాడు.
చుట్టుపక్కలే ఉన్నారు. అవును.
ఇప్పుడు కూడా బయట దేశాల నుంచి చాలా విషయాలు జరుగుతూ వస్తూ ఉన్నా కూడా వాళ్ళు కాపాడగలిగారు. ఇకపై ఇంకా కాపాడాలి అని అన్న ఆలోచన ఉన్నది. ఎన్ని మానభంగాలు జరగట్లేదు ఈ భూమండలంపై, ఎంతమంది ఆడపిల్లలకి ఇబ్బందులు జరుగుతలేదు ఈ భూమండలంపై.
అవును.
మరి నువ్వు ఎలా కాపాడుకోవాలి నీ ఊరిని, ఎలా కాపాడుకోవాలి సమాజాన్ని, నువ్వు ఎలా కాపాడుకోవాలి నీ యొక్క ఈ దేశాన్ని? అంటే నీవు ఇప్పటికీ యుద్ధానికి సిద్ధంగా ఉండాల్సిన వీరుడవేగా.
అవును.
అలా 5 5 మందిని చేయమని దక్షిణమూర్తి ద్వారా చెప్తే వారికి ఒక నాగసాధువులకి ఇచ్చే మహత్తరమైన శిక్ష. మీరు అన్నారు కదా నాగసాధువులు, అఘోరాలు, తర్వాత శివసాధువులు అసలు ఇంత ప్రత్యేకత అన్న విషయం చెప్తున్నాం.
అఘోరాలు, శివ సాధువులు.
ఇప్పుడు చూడండి మిత్రమా, ఒక నాగసాధువు యొక్క విలువ, ఒక అఘోరా యొక్క విలువ, ఒక శివసాధువు యొక్క విలువ ఈ భూమండలం మీద అంత సులభంగా రాలేదు మిత్రమా. ఎంతో కఠోరమైన దీక్షని గెలిచిన మహనీయులు వాళ్ళంతా. అందుకని ఈరోజు ఈ జీవితాన్ని మీరు మేము కూర్చొని కేవలం సాధువులు అన్న అఘోరాలు అన్న మాటను వదులుతున్నాం. నిజమైన అఘోర, నిజమైన శివసాధువు కానీ, నిజమైన ఒక నాగసాధువు కానీ ముందుకు వచ్చాడు అని అంటే సగం గుండె జారిపోతుంది అంతే. అవతల వ్యక్తి తప్పులో ఉంటే. న్యాయంగా నిజంగా ఉన్న వాళ్ళకి శివుడి దర్శనం లాగానే ఉంటుంది, అధర్మం వాళ్ళకి మాత్రం భయమేగా. కాబట్టి నాగసాధువులు ఎందుకు అవుతున్నారంటే, నాగసాధువు అంటే మొదటగా మీరు తెలుసుకోండి, వాళ్ళ నాగసాధువులు అంటే ఎవరు?
అవును.